మంచిగా తీయండి.
ఇప్పుడు 10 ఇంచెస్ బాడీ పెడుతున్నాం అనమాట. మిగిలింది కిందకి పెట్టేస్తున్నాము. అందుకని 14 ఇంచెస్ కదా, 25
మార్కర్ ఇవ్వండి.
25.
ఎవరి దగ్గర మార్కర్ ఉంటుంది?
మార్కర్ లేదా? అదే పని చేయదు.
Marker marker.
White
white white మీకు ఎదురుగానే ఉంది పెన్సిల్.
ఇది మామూలు కుచ్చుకి, ఇది ఫ్రంట్కి వస్తుంది, ఇది బ్యాక్ వస్తుంది. దీనిలోనే బాడీ వస్తుంది అనమాట. ఇంకంతే, ఇంకేమీ లేదు. స్లీవ్లెస్ సింపుల్.
అందరు కనిపించట్లేదమ్మా. కొంతమంది ఒక్కొక్కసారి, కొంతమంది ఒకసారి బాగుంటుంది.
అంటే ఫస్ట్ కింద కుచ్చు తీసుకుంటున్నారా మ్యామ్?
కత్తెర ఏదమ్మా? అంటే అడ్జస్ట్మెంట్ మనం చూసుకోవాలి కదా, చూసుకొని కుచ్చులకి తీసిన తర్వాత మిగిలిన దానిలో బాడీ తీయాలి.
హ్మ్. ఆ!
ఉందా? అదే మేడం. అది బాడీకా?
కుచ్చు కిందికి ఫస్ట్. ఫస్ట్ అది తీసాక బాడీ.
పైది పైది.
పైది బాడీ.
ఇది కింద కుచ్చుకనమాట. ఇలా కొంచెం కట్టు పెట్టుకోండి, సెంటర్ టు సెంటర్ వస్తుంది. ఇది బాడీ. లైనింగ్ ఏమయ్యవా? లైనింగ్ వేస్తావా? ఇలానే కట్ చేయి, లైనింగ్ కూడా వస్తుంది.
ఓకే.
ఎంత? 22నా?
అవును.
22 లెంత్ చెస్ట్ ఉన్నది కాబట్టి దానికి 22ని 4 భాగాలు చేయాలి.
చెస్ట్
4 భాగాలు ఎందుకు చేస్తున్నా?
నాలుగు మడతలు వేస్తున్నాం. 4 4.
4 లేయర్స్ ఉంటుంది కాబట్టి, 4 లేయర్స్ ఉంది కదా, అందుకని 4 4 భాగాలు చేస్తున్నాం. లెంత్ వచ్చేసి 10 ఇంచెస్. ఇది పైపింగ్కి వాటికి పెట్టేసుకో. పట్టీలు వేస్తావా? పట్టీలు దీనిలోనే పెట్టనా?
ఎలా అయినా పర్లేదు నాకు.
పట్టీలు వెయ్యి, అర్థమవుతుంది కదా పట్టీలు వేస్తే నీకు. అది కూడా రావాలి కదా.
పట్టీలు.
బ్యాక్ ఉక్సు పట్టి, కాజా పట్టి.
బ్యాక్ ఓపెన్ ఉంటేనే బెటర్, ఎక్కువ రోజులు వేయడానికి వస్తుంది.
అవును.
పట్టుకొస్తుంది అది.
కత్తిరి కొంచెం మంచిదండి
కత్తిరి మంచిదే లేదు, ఇప్పుడు పట్టుకొస్తుంది అది.
తీయనా మ్యామ్?
ఎప్పుడైనా ఈ ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత దీన్ని 4 ఇంచెస్ 5 ఇంచెస్ పెట్టండి. ఎందుకంటే స్లీవ్లెస్ కాబట్టి ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టినా పర్వాలేదు. మరి షోల్డర్ మీదకు ఉన్నది కదా, ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకోండి. నెక్ ఎంత, నెక్ కూడా 4 ఇంచెస్ కదా, 4 ఇంచెస్ పెట్టండి.
అవును.
ఇదేమో ఒక 2 ఇంచెస్ అటు పెట్టేసి ఈ లైన్స్ అనేది గీయాలి మనం. ఆ లైన్స్ గీసిన తర్వాతే డ్రాఫ్టింగ్ చేసుకోవాలి. ఇది కూడా 4 ఇంచెస్ పెట్టేసి ఆర్మ్స్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఒక 1 ఇంచ్ అంతా క్రాస్ తీయండి. ఈ క్రాస్ తీస్తేనే ఫ్రాక్కి బాగుంటుంది అనమాట, లేకపోతే ఇలా కోసుల్లాగా వచ్చేస్తుంది. ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్. 22 అంటే 5.5 వచ్చింది.
5.5.
అలాగే దానికి ప్లస్ 1 ఇంచ్ కలుపుకోవాలి. 6.5 లూజ్ ఉండాలి కదా, అందుకని ఇక్కడ కూడా 6.5 పెట్టేసుకొని ఇది స్టిచ్చింగ్ లైన్, ఇది కటింగ్ లైన్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒక్కటే తీసుకొని నెక్ కట్ చేయండి. అది ఇదనమాట బాడీ
బుక్ కావాలి నాకు.
ఇలాగుంటుంది. దీనికి అవి కుచ్చులు.